సో ఒక్క జగనన్న కోసం కాదు జాతి కోసం పేదవాడి కోసం ఒక్క మంచి బయట అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉంటాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ తెలుసు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటోళ్ళ అది ఇప్పుడు ఆయన వినేవాడు కాదు ఏమైతే అది అవుతుంది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మనం మనం పలకరించాడా వదిలి ఫీల్ పడిన పరిస్థితుల్లో జస్ట్ అండర్స్టాండ్ నాకు ప్రతి ఒక్కరు ఫీల్ తెలుసు దట్స్ సో దట్స్ వై ఐ am ఇంట్రెస్టింగ్ ఇన్ దిస్ అందరు కొడారు అందరికి మాట్లాడాలనుకుంటారు అందరికన్నా విషాయ మాట్లాడుసి ఆవ అవర్ అవర్ రిండి మిరండి మిరండి ఇరండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకుందాం దీస్ ఇస్ మై బోర్డ్ ఆ చూడండి మీరు కదా యు సంస్ అన్న అన్న చెప్పాడంటే పొడోట్ రండి ఒక్క రోజు మీటింగ్ పెట్టునో

ఒక్క మనిషి బయట అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తు పెట్టుకో మీరు అందరికీ ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లే అది ఇప్పుడు ఆయన సరే అయివాడు కాదు ఏమైతే అది

రండి మీరు రండి మీరు రండి రండి ఒక్కరోజు రండి అందరం కలిసి పార్టీ ఇస్ బోర్డ్ చేసుకున్నా రండి ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం మా ఫోన్ చేస్తాం అందరూ కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుట్టింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రశాని ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిగ్గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటాయి ఇప్పుడు హీరో ఎయిర్పోర్ట్లోకి హోమ్ సిగ్గా ఫీల్ అవుతుంటే మిమ్మల్ని